హాయ్ ఫ్రెండ్స్, మా ముస్లింలలో మన ఇస్లాం పద్ధతిలో హజ్ యాత్ర చేయటం అనేది పవిత్రమైన మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడ పుట్టారు. మన గ్రంథాల్లో, మన ఖురాన్లో చెప్తుంటారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళ వీడియోలు చేసి చూ యూట్యూబ్లో పెట్టడం ఇవన్నీ చూస్తున్నాను నేను. కానీ అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇలా యూట్యూబ్ వల్ల చూడటం అనేది కూడా చాలా గొప్ప విషయం. మనం అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, ఇలా అన్నా చూసే అదృష్టాన్ని కలిగిస్తున్నారు. వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. మన బంధువుల్లో ఒకళ్ళు హజ్ యాత్ర చేశారు. అక్కడికి వెళితే కొన్ని నియమాలు, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఒక నిష్ట, పవిత్రంగా ఉంటూ అబద్ధాలు చెప్పకూడదు, ఏది కూడా మనం ఒక సిన్సిరిటీగా ఉండాలి, ఎవరిని నొప్పించకూడదు, కొన్ని రూల్స్ ఇవన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళొచ్చిన వాళ్ళు అలా కొంతమంది ఉన్నారు, రూల్స్ పాటిస్తున్నారు, అన్నీ ఓకే ఫ్రెండ్స్. మీ హిందువుల్లో కూడా కాశీ పవిత్ర స్థలం, కాశీకి వెళ్ళొచ్చిన వాళ్ళు గంగలో కలిసి స్నానం చేస్తే ఎంతో పుణ్యం అని హిందూ సంప్రదాయాల్లో కొన్ని అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఏదో అనుకున్నది మన మనసులో వదిలేసి వస్తారు. అది ఇంకా వాళ్ళు ముట్టుకోరు, ఆ వదిలేసింది అలాగే పాటిస్తారు. మా ముస్లిమ్స్లో కూడా అలా కొంతమంది ఉన్నవాళ్ళు ఉన్నారు. కాకపోతే మన బంధువుల్లో హజ్ యాత్ర చేసి వచ్చి డబ్బుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆ హజ్ యాత్ర చేసింది, ఆ దైవ సన్నిధి చేసి వచ్చింది కూడా మర్చిపోయి ఆ డబ్బు అనేది అటు తిరిగి ఇటు తిరిగి ఎటు తిరిగినా కూడా డబ్బు ఎంతటి మనిషికైనా ఏమైనా చేయగలదు అన్నది మాత్రం నిజం అనేది తను నిరూపించింది. ఎందుకంటే డబ్బు పిల్లల కోసమే కదా మనం ఏది చేసినా ఆ పిల్లలకి వదిలేయాలి. అందులో నాకు కావాలి, నాకు వాటా కావాలి, అది ఇది అని తను హెరాస్ చేయటం, పిల్లలకి అడ్డం తిరిగి మాట్లాడటం ఇలా చేస్తుంది. తను హజ్ చేయాలంటే ప్రాపర్టీ అమ్మేలా కొడుకులు తనకు పంపించారు. ఎందుకంటే కన్న తల్లి తన కోరిక తీరుద్దామన్న ఆలోచనతో ఆ పని చేశారు. అది చాలు కదా తనకు, తను తినటానికి ఉండటానికి ఇల్లు చాలు కదా. పోయేటప్పుడు ఏం కట్టుకెళ్తాం, ఏం చేసుకుంటాం?
ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి జరిగితే చాలు అనుకుంటే కుటుంబాల్లో సమస్యలు రావు, సమస్యలు అంటూ ఉండవు. ప్రతి కుటుంబంలో సమస్య ఉంటుంది. ఎటు నుంచి తిరిగి వచ్చినా డబ్బే సమస్య. ఆ డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది. ఆ డబ్బు ఉంటేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. ఇలా ఉంటుంది ఈ సమాజంలో. మనం ఎంత బాగా చూసినా, ఎలా చేసినా శాడిజమైన మనస్తత్వం కలిగిన మనుషుల మధ్య మనం ఉంటున్నాను. నేను ఎందుకు ఇలా ఉంటున్నాను ఇలాంటి మనుషుల మధ్య అనిపిస్తుంది. కాకపోతే ఉండంది తప్పదు. మనం అలాంటి మనుషుల మధ్య ఉంటున్నామంటే మనం కూడా వాళ్ళలాగన్నా చేయాలి, లేకపోతే వాళ్ళకు దూరం అన్నా ఉండాలి. అలా ఉండలేము, ఇలా చేయలేము. ఏదైనా కానీ డబ్బు మనిషికి ఎంత పనైనా చేపిస్తుంది అన్నది అది నిజం. డబ్బు ఉండాలి, లేక నోరన్నా ఉండాలి, లేదా పలుకుబడి అన్నా ఉండాలి. ఈ మూడిటి మూడిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఏమి లేని వాళ్ళకి ఏమీ ఉండదు. ఇలా ఉన్నోళ్ళు ఎలా అయినా బతకగలరు. ఇలా సమాజం నడుస్తుంది. మంచి అంటారు, కానీ ఒక్క మంచి పని చేయరు. ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, ఎందుకు చేశారంటారు. అన్న వాళ్ళే అన్నీ చేస్తారు. కానీ ఇంట్లో ఒకలాగా, బయట ఒకలాగా మాట్లాడే మనుషులు, ప్రవర్తించే వాళ్ళని జీవితాల్లో అస్సలు నమ్మకూడదు ఫ్రెండ్స్. నేను ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. నా తప్పుంటే క్షమించండి.